హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సింహాచలం గిరి ప్రదక్షిణకి వచ్చానండి. ఎప్పుడు ఆషాఢ చతుర్దశి అంటే పున్నమి ముందు చతుర్దశి వస్తుంది కదండి, ఆ రోజు సింహాచలం గిరి ప్రదక్షిణ అన్నది చేస్తారనమాట. మొత్తము ముప్పై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అన్నది చేయాలి. నేనైతే ఈరోజు ఈ సంవత్సరం చేసిన చేస్తున్నాను అని అంటే మూడోసారి అనమాట. మూడేళ్ళ నుంచి ఈ గిరి ప్రదక్షిణ అన్నది చేస్తున్నాను. అయితే ఈ సింహాచలం గిరి ప్రదక్షిణ మొదటిగా కొబ్బరికాయ తొలిపావంచ వద్ద కొట్టి, అంటే మెట్లు ఎక్కుతాం కదా, అక్కడ ఈ విధంగా కొబ్బరికాయలు కొట్టడానికి ఏర్పాటు చేశారండి. ఇక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకొని, అగో తొలిపావంచ అంటే అదేనండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇవాళ ఎండ అయితే అండి చాలా అంటే చాలా ఉంది. నేను పదిన్నరకైతే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాను, ప్రదక్షిణ అన్నది మొదలు పెట్టాను అనమాట. ఎండ విపరీతంగా ఉందండి, చాలా చాలా విపరీతంగా ఉందన్నమాట. కొంచెం దూరం రాగానే అంటే సింహాచలం తర్వాత అడవివరం ఉంటుంది, అడవివరం తర్వాత పైనాపిల్ కాలనీ ఉంటుందండి. అక్కడికి రాగానే నేను ఇంకా కూర్చున్నాను కొంతసేపు. మధ్య మధ్యలో ఇలాగా ప్రసాదాలు కూడా వితరణ అన్నది జరుగుతుంది. అంటే కొమ్ము శనగలు, శనగలు శాతాలించడం, మంచినీళ్ళు, కూల్ డ్రింక్స్ ఇచ్చేవాళ్ళు కూల్ డ్రింక్స్ ఇస్తారు, భోజనాలు పులిహారలు అందించే వాళ్ళు అందిస్తారు, మజ్జిగలు, ఇవన్నీ కూడా ప్రసాద వితరణగా అవుతుంది. ఇప్పుడు నేను ప్రదక్షిణ మొదలుపెట్టి కరెక్ట్గా ఇప్పటికి మూడు గంటలు అయిందండి. ఇది ముడసర్లో అనమాట. రెండున్నర గంటలు, రెండు ముప్పావు గంటలు అయ్యిందనమాట. యాజ్ యూజువల్ సాక్సులు అంటే చెప్పులు వేసుకొని వచ్చేవాళ్ళు చెప్పులతోనే ప్రదక్షిణ చేస్తున్నారండి. బూట్లు, సాక్సులు, కవర్లు కట్టుకొని కొంతమంది చెప్పులు లేకుండా కూడా ప్రదక్షిణ అన్నది చేస్తున్నారు. ఎండ అయితే బాగుంది కాబట్టి ఎవరికి ఏ విధంగా సౌకర్యంగా ఉంటే ఆ విధంగా ప్రదక్షిణ అన్నది చేస్తున్నారనమాట. నాకు మధ్యలో ఇలాగా సింహాద్రి అప్పన్నది టోపీ లాంటిది ఇచ్చారు, పంచారనమాట. ఎండ కూడా ఎక్కువ ఉందని నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పటికీ రెండు అయ్యిందండి కరెక్ట్గా, అంటే పది నిమిషాలు తక్కువ రెండు అయ్యింది మధ్యాహ్నం. హనుమంత వాక్ అయితే వచ్చాను నేను. ఇక్కడికి సింహాచలం నుంచి ఇక్కడికి రావడానికి కరెక్ట్గా పది కిలోమీటర్లు, పదిన్నర కిలోమీటర్లు ఉంటుందండి. అంటే పదకొండు కిలోమీటర్లు ఎగ్జాక్ట్లీ ఉంటుందన్నమాట. ఇక్కడికైతే వచ్చాను.
హనుమంతుడి విగ్రహము. ఇక్కడే హనుమంతుడి గుడి కూడా ఉంటుందండి. ఈ ఏరియాని హనుమంతవాక అని అంటారు. బీచ్లో స్నానం చేసేవాళ్ళు బీచ్కి వెళ్ళి కూడా స్నానం చేయొచ్చు. నేనైతే హనుమంతవాక వచ్చేకల్లా రెండు అయిందండి. చాలా అంటే చాలా ఎండ విపరీతంగా ఉంది. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వలన మనకేమైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి. తర్వాత మనకేమైనా కష్టాలున్నా అవి తీరిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ఇలాగా సింహాద్రి అప్పన్న నమూనా ఆలయాలు, శివలింగాలు, శివుడి ఆలయాలు అన్నీ ఈ విధంగా నమూనా ఆలయాలు పెట్టారనమాట. గంధం బొట్టు, ఇడ్లీలు వితరణ ఇచ్చేవాళ్ళు ఇడ్లీలు ప్రసాద వితరణ అయితే జరుగుతుందండి. చూడండి, ఇలాంటి ఉండలు కూడా శనగ పల్లి ఉండలు, తర్వాత ప్రికాషన్స్కి మందులు, స్ప్రేలు కొడతారు, అన్నీ అవుతాయి. ఇలా నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చేసి అలాగా నడుచుకుంటూ వచ్చేకల్లా సాయంత్రం ఆరు పావు అయ్యిందండి. ఎన్ఏడికి వచ్చానన్నమాట. సేవా సదన్ వాళ్ళు, సేవా సంస్థల వాళ్ళు చాలా బాగా అన్ని మంచినీళ్ళు, మజ్జిగ, వాళ్ళకి తోచింది వాళ్ళు బిస్కెట్స్ అన్నీ అందించారండి. నేనైతే ఇప్పుడు ఎన్ఏడి వచ్చాను. కొంచెం ఎన్ఏడి రాగానే అమ్మయ్య దగ్గరికి వచ్చేసాను అని అనిపించింది, కొంచెం ధైర్యం అనిపించింది. లేదంటే ఈ ఎండ వల్ల మధ్యలో నేను అసలు చేయగలనా లేదో అని కూడా అనుకున్నాను. చాలా ఎండ ఉండడం వల్ల మొత్తానికైతే ఎన్ఏడి అయితే వచ్చేసానండి. ఇంక ఎన్ఏడి నుంచి నాలుగున్నర ఐదు కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. ఇక్కడ కాళ్ళకి నూనె రాయడము, ఆయింట్మెంట్లు రాయడము, మందులు ఇవ్వడము అన్నీ చేస్తున్నారు. గా ఎవరికి తోచింది వాళ్ళు సహాయం అయితే చేస్తున్నారు. ఈ విధంగా కూడా సేవ, నడవలేని వాళ్ళు ఈ విధంగా నడిచే వాళ్ళకి సేవ అన్నది చేస్తున్నారండి. అలా నడుచుకోగా నడుచుకోగా ఏడు గంటలకైతే సింహాచలానికి, అంటే Prahladapuram Simhachalam bus stop, bus depot ఉంటుందండి, అక్కడికైతే వచ్చాను. ఇంకా అక్కడికి వచ్చాక ఏడయ్యింది. అక్కడికి వచ్చేకల్లా ఇక్కడ మళ్ళీ మజ్జిగలు, విశాఖ డైరీ వాళ్ళ మజ్జిగలు, బాదుషాలు, స్వీట్స్ అన్నీ పంచారనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేకల్లా ఇంకా ఎవరు ఏమి ఇచ్చినా తినే ఓపిక కూడా ఉండదండి. కాళ్ళు అయితే చాలా ఇదిగానే ఉంటాయి. ఆ సింహాద్రి అప్పన్నే మనల్ని నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట పక్క నుండి. మొత్తానికైతే నాది మూడోసారి అయితే కంప్లీట్ అయ్యిందండి. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ రాగా ఇంకా దగ్గరికి వచ్చేసాను. సింహాచలం తొలిపావంచ దగ్గరికి వచ్చేసాను. పున్నమి కదండి, అందుకో చంద్రుడు. ఇంకా ఇప్పుడు మొదలుపెట్టిన వాళ్ళు, ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయ్యింది, ఇప్పుడు మొదలుపెట్టిన వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ అన్నది ఉంది. నాకైతే కరెక్ట్గా ఉదయం పదిన్నరకైతే ఎనిమిదిన్నర కల్లా మళ్ళీ నేను సింహాచలం వచ్చేసాను. నా గిరి ప్రదక్షిణ ఈ విధంగా కంప్లైంట్ కంప్లీట్ అయ్యిందనమాట. చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. ఆ సింహాద్రి అప్పన్న కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కొన్ని షార్ట్స్ రూపంలో కూడా రథము అన్నీ కూడా పెట్టానండి. ఒకసారి షార్ట్స్లో కూడా చూడండి, ఇందులో లేనివి అందులో ఉంటాయి కొన్ని కొన్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్.